దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసును కలుగు చేస్తుంది. రెండవ కొరింథీ ఏడు పది. ఈరోజు మారు మనసు కొన్ని అనుభవాలను చూడబోతున్నాం. ఒకటి, మారు మనసు అంటే దేవుడు దర్శించుట, ఎదుర్కొనుట, సంధించుట, పరిశుద్ధాత్మ ఒప్పింపజేయుట మొదలైన అనుభవాలు ఉంటాయి. రెండు, దేవుని వాక్యము వినుట, వాక్య ప్రభావము గ్రహింపు మారు మనసుకు మూలము. మూడు, మనము వెళుతూ ఉన్న క్లిష్ట పరిస్థితులు, పాప ఫలితాలు, మరణాపాయకర పరిస్థితులు మొదలైన పరిస్థితులు మారు మనసు అనుభవానికి కారణం కావచ్చు. నాలుగు, పాపమును గూర్చి లోతైన పశ్చాత్తాపము, దుఃఖము, హృదయ బద్దలైన అనుభవము, కన్నీరు మొదలైనవి అనుభవాలు ఉండవచ్చు. ఐదు, పాప పశ్చాత్తాపము, హృదయ పరివర్తన, పాపమును ఒప్పుకోలు మొదలైన అనుభవాలతో పాటు దేవుని వద్ద మరియు వ్యక్తుల వద్ద కూడా క్షమాపణ పొందిన అనుభవం ఉండవచ్చు. ఆరు, పాప పరిహారము చేసుకొనుట, చేసిన తప్పులను సరిచేసుకొనుటకు అందుకు మార్గములను అన్వేషించుట కూడా జరుగుతుంది. ఏడు, దేవుని వద్ద ప్రజల వద్ద పాప క్షమాపణ అనుభవంలోనికి కూడా వెళతాము. ఎనిమిది, పాత మార్గము, పాప మార్గము, చెడ్డ మార్గము, చెడ్డ స్వభావము, సాతాను ఆధీనము నుండి వెనుదిరిగి దేవుని వైపుగా పూర్తిగా నూట ఎనభై డిగ్రీలు తిరుగుట జరుగుతుంది. లోతైన ప్రార్థనా అనుభవము, దేవుని పాదాలను విడిచిపెట్టక గోడ గోజాడే అనుభవం ఉంటుంది. తొమ్మిది, పాపము నుండి విడుదలైన తేలిక హృదయం పొందుకునే అనుభవం ఉంటుంది. పది, దేవుని కొరకు జీవించటానికి క్రొత్త తీర్మానాలు, క్రొత్త జీవిత అనుభవాలు ఉంటాయి. పది, పేర్లు కూడా మారిన అనుభవాలు వస్తాయి. పదకొండు, మారు మనసు ఫలితంగా వ్యక్తులు రక్షణలోనికి వస్తారు, కుటుంబాలు కూడా రక్షణలోనికి వచ్చినట్లు చూడగలము. పన్నెండు, మారు మనసు ద్వారా హృదయ పాపములు కడిగివేయబడతాయి. కావున పరిశుద్ధాత్మ ప్రవేశానికి అవసరమైన పరిశుద్ధతలోనికి వ్యక్తులు వస్తారు. ఇవి కొన్ని, ఇలా ఇంకెన్నో మరెన్నో అనుభవాలు కూడా ఉండి ఉండవచ్చు. పదమూడు, లోతైన మారు మనసు ఉన్నట్లయితే దేవుని కొరకై గొప్ప తీర్మానాలతో నూతన జన్మలోనికి వచ్చి దేవుని కొరకై గొప్ప కార్యాలు చేస్తారు, దేవుని రాజ్య వ్యాప్తిలో పాల్గొంటారు, పవిత్రంగా జీవిస్తారు, లోకం కన్నా దేవుణ్ణి ఎక్కువ ప్రేమిస్తారు, దేవునికి సాక్షులుగా జీవిస్తారు. అవసరమైతే ప్రభువు కొరకు ఎలాంటి త్యాగాన్నైనా చేయుటకై సిద్ధంగా ఉంటారు. ముగింపులో పరలోకములో ఉన్నత స్థానంలో ఉంటారు. God bless you. Thank you.